కదలిరా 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 కదలిరా.
సందేశం లేదు. 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఏమీ చేయలేనటువంటి జోగేశ్వరరావు మీద విసిగిపోయింది. ఒక ఎమ్మెల్యే అంటే 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి డబ్బులు ఇచ్చి కొనుక్కుని ఎమ్మెల్యే అయిపోవడం అనేటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి సాంప్రదాయం. అభివృద్ధికి ఓటేయాలనేటువంటిది ప్రజల యొక్క ఉద్దేశం. కష్టంలో ఉన్నప్పుడు ఓటేయాలి, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకునేటువంటి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే అంటే డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కునే వ్యాపారం కాదు, ఇది ప్రజాసేవ. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా నేనున్నాను అనేటువంటి విధంగా ఉండేటువంటి మనుషుల కోసమే ప్రజలు చూసుకుంటున్నారు తప్పితే ఇటువంటి నాయకుడి కోసం కాదు. అతను వ్యాపారస్తులు డబ్బులు ఖర్చు పెడతాడు, మళ్ళీ వ్యాపారంలో సంపాదించుకుంటాడు, ఎంత చేస్తాడు తప్ప ఖచ్చితంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని.
గెలిచిన తర్వాత నియోజకవర్గానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తారు సార్? పెంటపాడు నియోజకవర్గం.
నియోజకవర్గం మీద నాకు పూర్తి అవగాహన ఉంది, ఎక్కడ ఏం చేయాలన్నది. ఆ ప్రకారంగా అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటి చేస్తాను.
Thank you boss.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.